హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు చేసిన వారికి భారీ షాక్ ఇచ్చిన మోదీ ప్రభుత్వం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ రంగంలోని అతిపెద్ద బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తమ కస్టమర్లకు సడన్ షాక్ ఇచ్చింది. ఇటీవలే అధిక వడ్డీ రేట్లు కలిగించే special fixed deposit scheme Amrit కలాస్ను నిలిపివేసిన ఎస్బీఐ ఇప్పుడు మరో షాక్ ఇవ్వడం గమనార్హం. ఎంపిక చేసిన వివిధ టెన్యూర్ డిపాజిట్లపై వడ్డీ రేటును పది బేసిస్ పాయింట్ల వరకు తగ్గించనున్నట్లు తెలిపింది. సవరించిన కొత్త వడ్డీ రేటును ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి తీసుకురానున్నట్లు తెలిపింది. కొత్త వడ్డీ రేట్లు ఎలా ఉన్నాయో ఇక్కడ తెలుసుకుందాం. సురక్షితమైన, స్థిరమైన వడ్డీ కోరుకునేవారు, ముఖ్యంగా సీనియర్ సిటిజన్లు బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తుంటారు. బ్యాంకులు సైతం వివిధ టెన్యూర్ ద్వారా మంచి వడ్డీ రేట్లు కల్పిస్తుంటాయి. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవలే రిపో రేటును పావు శాతం మేర కోత పెట్టింది. దీంతో బ్యాంకులు సైతం డిపాజిట్లపై వడ్డీ రేట్లను తగ్గిస్తున్నాయి. ఇప్పటికే చాలా బ్యాంకులు తగ్గించగా ఇప్పుడు దేశీయ అతిపెద్ద బ్యాంకు అయిన ఎస్బీఐ సైతం అదే దారిలో నడిచింది. వడ్డీ రేట్లను తగ్గించింది. ప్రస్తుతం ఎస్బీఐలోని ఏడు రోజుల నుంచి పది సంవత్సరాల మెచ్యూరిటీ టెన్యూర్ డిపాజిట్లపై జనరల్ కస్టమర్కు మూడు పాయింట్ ఐదు శాతం నుంచి ఆరు పాయింట్ తొంభై శాతం వరకు వడ్డీ రేట్లను కల్పిస్తుంది. సీనియర్ సిటిజన్లకు అయితే నాలుగు శాతం నుంచి ఏడు పాయింట్ నలభై శాతం వడ్డీ ఇస్తుంది. అత్యధిక వడ్డీ రేటు రెండు నుండి మూడు ఏళ్ల టెన్యూర్పై కల్పిస్తుంది. ఎస్బీఐ లేటెస్ట్ ఎఫ్డి రేట్లు ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. ఏడు రోజుల నుంచి నలభై ఐదు రోజుల కాల పరిమితి గల ఫిక్స్డ్ డిపాజిట్లపై మూడు పాయింట్ యాభై శాతం వడ్డీ అందిస్తుంది. నలభై ఆరు రోజుల నుంచి నూట డెబ్బై తొమ్మిది రోజుల ఫిక్స్డ్ డిపాజిట్లపై ఐదు పాయింట్ యాభై శాతం వడ్డీ ఇస్తుంది. నూట ఎనభై రోజుల నుంచి రెండు వందల పది రోజుల డిపాజిట్లపై ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీ ఆఫర్ చేస్తుంది. రెండు వందల పదకొండు రోజుల నుంచి ఒక సంవత్సరం లోపు డిపాజిట్లపై బ్యాంకు ఆరు పాయింట్ యాభై శాతం వడ్డీ కల్పిస్తుంది. ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల లోపు ఉండే డిపాజిట్లపై ఆరు పాయింట్ డెబ్బై శాతం మేర వడ్డీ అందిస్తుంది. రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల లోపు డిపాజిట్లపై ఆరు పాయింట్ తొంభై శాతం ఆఫర్ చేస్తుంది. మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల లోపు డిపాజిట్లపై ఆరు పాయింట్ డెబ్బై ఐదు శాతం వడ్డీ ఇస్తుంది. ఇక ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపు డిపాజిట్లపై ఆరు పాయింట్ యాభై శాతం వడ్డీ కల్పిస్తుంది.